కలిసి పనిచేద్దాం. మునుపట్లాగా భయం భయంగా బతకాల్సిన అవసరం లేదు మీరందరూ. ఎందుకంటే ఆలేరు గ్రామంలో మీరు ఎంత తీవ్ర అణచివేత గురైనో నాకు తెలుసు. అదే ఉద్దేశంతో ఈరోజు రావడం మొదటి ప్రోగ్రాం, అంటే అధికారికంగా ప్రోగ్రాం నిన్న చేసినా కూడా సరే ఫస్ట్ పెళ్లి ప్రోగ్రాం మీ ఊర్లోనే పెట్టుకున్నా. ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీరు ధైర్యంగా ఉండొచ్చు. నేను మీ వెంటున్నా. ఎందుకంటే మీ ప్రతి సమస్య గత నాలుగున్నర సంవత్సరాలు మీరు ఎంత భయపడి బిక్కు బిక్కుమంటుకుంటూ బతికిండ్రో నాకు తెలుసు. ఇప్పుడు అదేవిధంగా ఈసారి ఎటువంటి ఇబ్బందులు పడకుండా, అణిచివేత గురి కాకుండా నేను మీకున్నా. మీరు ధైర్యంగా ఏ చిన్న సమస్య వచ్చినా నన్ను కలవండి. ప్రభుత్వం మంది, స్థానిక ఎమ్మెల్యే మీ నాయకుడు, మీరు కోరుకున్న నాయకుడు.
సార్ ఒక్క నిమిషం.
చెప్పు.
నారాయణపురం.